అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అందరికీ నమస్కారం. ఎంతో పవిత్రంగా భావించేటువంటి అమ్మవారు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఆరాధ్య దైవంగా భావించేటువంటి అమ్మవారు మన గాలాయగూడెం అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి. ఆ గొప్ప తల్లి యొక్క వార్షికోత్సవాలు, 67వ వార్షికోత్సవాలు ఈరోజు ప్రారంభించడం జరిగింది. 9 రోజుల పాటు జరిగేటువంటి వార్షికోత్సవాలు, 16వ తారీఖున ప్రారంభమైనటువంటి వార్షికోత్సవాలు 24వ తారీఖు వరకు కూడా ఈ వార్షికోత్సవాలు కొనసాగబోతున్నాయి. ఈ 9 రోజులు కూడా వేలాదిగా భక్తులు ఇక్కడికి తరలి రాబోతూ ఉన్నారు. భక్తులందరికీ, వచ్చే భక్తులందరికీ కూడా ఎంతో చక్కటి ఏర్పాట్లు ఆలయ కమిటీ వారు, గ్రామ పెద్దలందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 9 రోజులు కూడా వివిధ కార్యక్రమాలు, ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమం ఉండే విధంగా చక్కటి కార్యక్రమాలు కూడా వీళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మవారి భక్తులకు, ప్రజలకు అందరికీ కూడా అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి మనం ఎప్పుడూ ఎదురు చూస్తూ, సంవత్సరం అంతా కూడా ఎప్పుడు వస్తుందో అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలని ఎదురు చూసేటువంటి భక్తులందరికీ కూడా ఇవాళ నుంచి కూడా వార్షికోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ 9 రోజులలో అందరూ కూడా పాల్గొనండి, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రారంభించినప్పుడు చూస్తూ ఉంటే చక్కగా గతంలో నేను ఒక 80 లక్షలు పెట్టి ఇక్కడికి రోడ్డు వేయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్డు నుంచి గ్రామ పెద్దలందరూ కూడా కలిసి ఒక చక్కటి రోడ్డు మళ్ళీ ఇక్కడ ఫామ్ చేసుకున్నారు. ఇక్కడంతా కూడా ఎలక్ట్రిసిటీ అది కూడా మనం కొత్తగా ఇప్పించడం జరిగింది. కొత్త ట్రాన్స్ఫార్మర్ కానీ, కొత్త బోర్ కనెక్షన్ కానీ అన్నీ కూడా దాదాపు కోటి రూపాయల పైచిలుగ్గా ఈరోజు నిధులు ఇక్కడ వెచ్చించడం జరిగింది. ఇంకా అనేక మంది దాతలు అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు వివిధ స్థానాల్లో ఉన్నటువంటి దాతలు అందరూ కూడా ఈరోజు ఈ అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసం అందరూ కూడా డొనేట్ చేస్తూ ఉత్సవాల్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. నిజంగా అందరికీ కూడా ముఖ్యంగా నచ్చేది ఏంటంటే గాలాయగూడెం గ్రామం అంటే ఒక ఐక్యతతో ఒక కుటుంబం లాగా ఎప్పుడు అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలు వచ్చినా కూడా అందరూ ఒక కుటుంబం లాగా అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఉత్సవాలు జరుపుతున్నటువంటి ఆలయ కమిటీ వారందరికీ కూడా మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని, ఉత్సవాలు ఈరోజు నా చేత ప్రారంభించేటువంటి అవకాశం నాకు అవకాశం కల్పించినందుకు వారికి, నాతో పాటుగా పాల్గొన్నటువంటి పెద్దలు రాంబాబు గారికి కానీ, మా జెడ్పీటీసీ గారికి కానీ, సర్పంచ్ గారికి కానీ, డిఎస్పీ గారికి కానీ, ఆలయ కమిటీ వారికి కానీ, ఎంపీపీలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచ్లకు, పార్టీ అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.